రోజు ఉదయం ఏదో ఒక బ్రేక్ఫాస్ట్ చేయాలి కదా, ఏది చేయాలని తోచినప్పుడు, అది కూడా ఏదైనా హెల్తీగా చేయాలి అన్నప్పుడు ఇలా ఈజీగా ఇంట్లో ఉండే రాగిపిండితో ఇలా బ్రేక్ఫాస్ట్ చేసి పెట్టండి. హెల్త్కు చాలా మంచిది, పిల్లలు కూడా చాలా ఇష్టంగా తింటారు. ఇప్పుడు ఎలా చేయాలో చూద్దాం. ముందుగా ఒక బౌల్ తీసుకొని ఒక కప్పుతో ఒక కప్పు రాగిపిండి, ఒక కప్పు బియ్య పిండి తీసుకోవాలి. అదే కప్పుతో ఒక కప్పు పెరుగు తీసుకోవాలి. పిల్లలకి రాగి రొట్టె చేస్తే అస్సలు తినరు కదండి, అలాంటి పిల్లలకి ఇలా చేసి పెట్టండి, చాలా ఇష్టంగా తింటారండి మనం ఎన్ని పెట్టినా కూడా. ఇప్పుడు అదే కప్పుతో రెండు కప్పులు నీళ్ళు పోసుకొని తగినంత సాల్ట్ వేసుకోవాలి. ఇప్పుడు ఇదంతా కూడా మొత్తం కూడా కలుపుకోవాలి. మనం వేసుకున్న పెరుగు అంతా కూడా చక్కగా మిక్స్ అయ్యేలాగా పిండిలో మొత్తం కూడా ఇలా కలుపుకోవాలి. సమ్మర్లో మనకు ఏదైనా టిఫిన్ తింటే ఎక్కువ వేడి చేస్తుంది, అలాగే ఎక్కువ నీళ్ళు దాహం వేస్తుంది కదా, అలాంటప్పుడు ఇలాంటి బ్రేక్ఫాస్ట్ చేసి పెట్టండి పిల్లలకి, హెల్త్కి చాలా మంచిదండి. అలాగే కాల్షియం తక్కువైనా బ్లడ్ తక్కువైనా కూడా ఇలాంటి టిఫిన్స్ పెట్టండి పిల్లలకి, చాలా హెల్త్కి మంచిది. అలాగే షుగర్ పేషెంట్స్ ఉన్నట్లయితే ఇందులో బియ్య పిండి కాకుండా మీరు గోధుమ పిండి వేసుకుని కూడా చేసుకోవచ్చండి, షుగర్ కూడా కంట్రోల్లో ఉంటుంది. ఇప్పుడు దీనిపైన మూత పెట్టుకుని జస్ట్ ఒక ఐదు పది నిమిషాల పాటు మీకు టైం ఉంటే నానబెట్టండి, లేకపోతే అప్పటికప్పుడు కూడా చేసుకోవచ్చండి, ఏం ప్రాబ్లం లేదు. జస్ట్ ఒక ఐదు నిమిషాలైనా నానబెట్టారంటే మనం వేసుకున్న బియ్య పిండి అలాగే పెరుగు కూడా చక్కగా నానుతుంది, అన్నీ సెట్ అవుతాయి. ఇందులో సన్నగా కట్ చేసుకుని ఉల్లిపాయ ముక్కలు, క్యారెట్, తగినన్ని పచ్చిమిరపకాయలు కట్ చేసుకొని కట్ చేసుకుని కొత్తిమీర కరివేపాకు వేసుకొని కొద్దిగా టమాటా కట్ చేసుకొని వేసుకొని కొద్దిగా వంట సోడా కూడా వేసుకొని మొత్తం కలిసేలాగా ఇలా మిక్స్ చేసుకోవాలి. కొద్దిగా వంట సోడా వేయడం వల్ల బాగా పొంగుతూ వస్తాయండి, సాఫ్ట్గా ఉంటాయి. ఇలా కలుపుకుంటే సరిపోతుంది. ఇందులో వాటర్ అంతా ఏం అవసరం లేదండి, కరెక్ట్ కప్పు కొలతలతో తీసుకుంటే సరిపోతుంది. ఇప్పుడు స్టవ్ పైన ఒక ప్యాన్ పెట్టుకొని కొద్దిగా ఆయిల్ అప్లై చేసుకొని పిల్లలకైతే నెయ్యి వేసి ఇవ్వండి, చాలా టేస్టీగా ఉంటుందండి. పెద్దవాళ్ళు చాలామంది నెయ్యి తినరు కదా, అలాంటి వాళ్ళు మీరు ఆయిల్తో కూడా వేసుకోవచ్చు. పిల్లలకైతే ఖచ్చితంగా నెయ్యి వేయండి, చాలా టేస్టీగా ఉంటుంది, హెల్త్ కూడా మంచిది. ఇప్పుడు మనము ఇలా దోశలాగా వేసుకోవాలి. మీకు బాగా క్రిస్పీగా కావాలి అన్నట్లయితే మీరు కాస్త పలచగా వేసుకోవచ్చండి, కాస్త సాఫ్ట్గా ఉండాలి అన్నట్లయితే కాస్త మందంగా వేసుకుంటే సరిపోతుంది. మంటని మీడియం ఫ్లేమ్లో ఉంచుకోవాలి. అలాగే వేయించుకున్న పల్లీలు వేసి ఇచ్చారంటే పిల్లలకి చాలా ఇష్టంగా తింటారండి. మనం ఈ దోశ తినేటప్పుడు ఆ పల్లీలు పంటికి తగులుతూ చాలా టేస్టీగా ఉంటాయి. బాగా క్రిస్పీగా వేయించుకోవాలండి పల్లీలు, అప్పుడే చాలా రుచికరంగా ఉంటుంది. ఇప్పుడు సైడ్లో కొద్దిగా ఆయిల్ వేసుకొని మూత పెట్టుకొని ఒక రెండు నిమిషాల పాటు వదిలేసేయాలి. తర్వాత ఇప్పుడు మరొక వైపుకి తిప్పేసుకోవాలి. చాలా సాఫ్ట్గా ఉంటాయండి, నోట్లో వేసుకుంటే వెన్నలా కరిగిపోతాయి. పిల్లలకి ఎన్ని పెట్టినా కూడా అట్లే తినేస్తారండి, అంత బాగుంటాయి. అలాగే పెద్దవాళ్ళు కూడా పళ్ళు లేని వాళ్ళు ఉంటారు కదండి, వాళ్ళు కూడా చాలా ఇష్టంగా తింటారండి ఇలా చేసి పెట్టారంటే. చూడండి, రెండు వైపులు కూడా చక్కగా ఇలా ఫ్రై చేసుకొని తీసేసుకోవడమే అండి. దీనికి సైడ్ డిష్ కూడా మీరు పెరుగు కూడా తీసుకోవచ్చండి. సమ్మర్లో అయితే చాలా బాగుంటుంది, పొట్ట చల్లగా ఉంటుందండి పెరుగుతో తీసుకున్నట్లయితే.
అలాగే మీకు నచ్చినట్లయితే మీరు పల్లీ చట్నీతో కూడా తీసుకోవచ్చు. చాలా బాగుంటుందండి. ఇంత హెల్దీ రెసిపీని తప్పకుండా ఇంట్లో పిల్లలకి చేసి పెట్టండి. అలాగే చేసిన తర్వాత టేస్ట్ ఎలాగుందో తప్పకుండా కామెంట్ చేయండి. ఇంత హెల్దీ రెసిపీకి ఇప్పుడే లైక్ చేయండి. మీ ఫ్రెండ్స్ అందరికీ కూడా ఈ వీడియోని షేర్ చేయండి.